అని పెట్టామండి. అన్నిట్లలో స్వేచ్ఛగా ఉండాలని చెప్పేసి ఆమె ఏది అణచి అంటే అణిగి మణిగి ఉండకూడదు, స్వేచ్ఛగా ఫ్రీగా. ఆమె ఆ పేరు పెట్టినందుకు చాలా సంతోషిస్తుండే. 40 సంవత్సరాలు నా బిడ్డకి 40 సంవత్సరాలు తను మా దగ్గర పెరగలేదు. మేము పుట్టగానే మా కోడలు మా ఆడబిడ్డ బిడ్డ దగ్గర 4 నెలల నుంచి తను అక్కడనే మేమిద్దరం ఉద్యమంలో ఉండే వాళ్ళము. తను ఇక్కడ మా కోడలు 4 నెలల నుంచి తనని పెంచింది తానే తల్లి. మేము ఏమి ఆమెకు ఏమి చేయలేదండి. ఎప్పుడు నన్ను అట్లా ఎందుకు పెట్టిర్రు మీరని మమ్మల్ని ఎప్పుడు ప్రశ్నించలేదండి. మమ్మల్ని ఎప్పుడు కూడా తిట్టలేదు. చిన్నప్పటి నుంచి పెద్ద పెద్ద పుస్తకాలు, మాలపల్లి 7 తరాలు, అమ్మ నవల 7వ తరగతిలోనే పెద్ద పెద్ద గ్రంథాలన్నీ ఇట్లా చదివేసి, అది మేమే చదవలేము. ఎంత చదవరంటే చిన్న పసిపిల్ల నుంచి కూడా బాలమిత్ర చందమామలు ఈ బస్ ఎక్కి నుంచి అక్కడ దిగేసరికి చదివేస్తుండే. చదువు చదువు చదువు. చిన్న పిల్లప్పటి నుంచి కూడా కథలు రాస్తుండే తను, చాలా కథలు రాస్తుండే. తను రైటరు, తను పిహెచ్డి జర్నలిజంలో పిహెచ్డి చేసింది తను. తను రచయిత, తను స్పీకరు, తను వ్యాసాలు రాసింది, తను సామాజిక సమస్యల మీద తను వ్యాసాలు రాసింది, కవితలు రాసింది, పోయమ్స్ రాసింది. తను ఎక్కడ యూనివర్సిటీలో తన సెమినార్ అంటే ఎంతమంది విద్యార్థులు ఆమెకు ఎంత అభిమానము, ఆమె స్పీచ్ అంటే చాలా మందికి అభిమానము. ఎక్కడ మీటింగ్లైనా ఎంత బాగా మాట్లాడుతుంది అనేది గొప్ప స్పీకర్ అండి. ఆమె దగ్గర ఆమెకు కౌన్సిలర్, అందరి సమస్యలకు పరిష్కారం చెప్పేది, అందరు ఏం సమస్య ఎట్లా చేయాలి అనేట చాలా డీప్ గా ప్రతి చిన్న సమస్యలను చదివింది, జీవితాలను చదివింది, కష్టాలను చదివింది. ఇప్పుడు తను ఒక పోరాట యోధురాలుగా ఏ సమస్యనైనా ఎట్లా ఎదుర్కోవాలని తను చాలా ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళినటువంటి ఒక మేధావి. 20 సంవత్సరాల తన జర్నలిస్టు జీవితం, 20 సంవత్సరాలు తన జర్నలిస్టు జీవితం. అది తను డిబేట్స్ చేసింది, తను ఇంటర్వ్యూస్ చేసింది, ఫీల్డ్ మీదకి వెళ్ళింది. అసలు అన్నిట్లలో ఏదైనా కానీ ఆమె అణిగి మణిగి ఉండే మెంటాలిటీ కాదు. తను ఏదైనా ఛాలెంజింగ్ గా తీసుకుంటది, ఏదైనా కానీ వాళ్ళకు సవాల్ విసురుతుంది. తను ఏదైనా సరే నేను ఇంతే ఉంటాని అన్నది, ఎందుకు ఉండాలి అట్లా అని చెప్పేసి క్వశ్చన్ చేస్తుందండి. క్వశ్చన్ చేస్తుంది కాబట్టి ఎవరి దగ్గర కూడా నేను ఎందుకు నా ఆలోచనలకు భిన్నంగా ఉన్న వాళ్ళతో నేను ఉండలేను. ఛానళ్లలో కూడా తను చాలా వివక్షతలను ఎదుర్కొని అనేకమైన ఛానళ్లకు తను జర్నల్ అంటే తిరిగి తను ఉద్యోగం చేస్తున్నది. ఇప్పుడు టీ న్యూస్ లో స్పెషల్ కరస్పాండెంట్ గా తను చేస్తున్నది. ఇప్పుడే హెచ్ఓడి, మొన్ననే హెచ్ఓడిగా కూడా ఇచ్చారు. హెడ్ హెడ్ ఆఫ్ the department చాలా వర్క్ ఉంటుంది, అందరికి షిఫ్ట్లు వేయాలి, నాకు నిద్ర లేదమ్మా, అలసట బాగా అవుతున్నది, నాకు అలసిపోతున్నా, నీకు మెసేజ్ పెట్టడానికి ఫోన్లు చేయడానికి టైం లేదమ్మా అని చెప్పింది. ఎన్ని సమస్యలకు తను ఏంటంటే నా సమస్య నేనే పరిష్కారం చేసుకుంటా, నాకు తెలుసమ్మా, నేను నా పరిష్కారం, నా సమస్యకు నేను పరిష్కారం చేసుకోవాలి, వేరే వాళ్ళు ఎవరు కూడా చేయలేరు. అంత కాన్ఫిడెన్స్ ఉన్నటువంటి ఆమె ఏ పర్సనల్ సమస్యలైనా కానీ ఆమె అట్లనే డీల్ చేసుకుంటున్నది. ఎంతమందికో ఆమె ధైర్యం చెప్పింది. అలాంటి ఆమెను ఇలా ఇట్లా కదా అసలు మేము పోయేసరికి శవం కనిపిస్తుందంటే నిజంగా చంపిపోయిండ్రేమో, చంపి ఇట్లా వేలాడదీసిండ్రేమో అన్నట్లు అక్కడ కనిపిస్తున్నది అన్నట్టు చాలా అనుమానాస్పదంగా కనిపిస్తున్నది. ఎవరు నేరస్తులున్నారో మేము పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టినాము. ఆ కేసు ప్రకారము వాళ్ళు ఫోన్లు తీసుకున్నారు, ఇన్వెస్టిగేషన్ చేసి ఆ నేరస్తునికి కఠిన శిక్ష విధించాలి. ఇంకా ఏ మహిళలు కూడా ఇలాంటి ఒక దానికి గురి కాకుండా ఉండేటట్టు మోసకారులు ఎట్లా మహిళలను ఏ రకంగా మోసం చేయవచ్చు అనేటటువంటి మోసకారులు కూడా ఈ సమాజంలో ఉన్నారు. అలాంటి అంటే ఆమె ఎంత ధైర్యం ఉన్నామే, ఆమె ఎంత అంటే నిజంగానే ఆమెను చంపి ఉరేసి ఇంకా ఏ ఏ డోర్ల నుంచి ఎన్ని రహస్య ఎన్ని రోజుల నుంచి ఏం ప్లాన్లు వేసుకొని ఏమి జరుగుతున్నాయో చాలా అనుమానాస్పదంగా అక్కడ కనిపించింది. అది అందుకోసం మీరు నేరస్తులను శిక్షించాలి, ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేసి తొందరగా నేరస్తులను శిక్షించాలని మేము కోరుకుంటున్నాం.
చివరిగా మీతో ఎప్పుడు మాట్లాడారు?
నిన్న మార్నింగ్ మాట్లాడిందండి. పాపకి స్కూల్ కి బ్రేక్ఫాస్ట్ కోసము పాపకి ఇక్కడ మా గ్యాస్ మంట మండింది, మా గ్యాస్ అది మొత్తం స్టవ్, అందుకోసము అది ఇంకా బేబీ ఇట్లా అయిపోయిందంటే సరే మీరు అది ఆఫ్ చేయండి, మీరేం చేయొద్దు, హోటల్కి వెళ్ళి పార్సల్ తెచ్చుకొని పాప స్కూల్కి వెళ్ళిపోతుంది, మీరు అసలే మెకానిక్ వచ్చినాక తర్వాతనే మీరు అది చేయండి, మీరేం ముట్టొద్దు, మీరు జాగ్రత్తగా ఉండండి అని మాట్లాడింది పొద్దున. మళ్ళీ మధ్యాహ్నం మెకానిక్ వచ్చి చేసిపోయినాక నేను జిమ్ము అక్కడ పార్క్ పోయేసి వచ్చినా ఇట్లా అయిపోయింది, బాగా అయిపోయింది బేబీ అని మెసేజ్ పెట్టినా ఓకే అని పెట్టింది అంతే. ఎందుకంటే తనకు అన్ని ఫోన్లు బిజీ ఉంటది, చదువుతుంది అని నేను ఊరికే డిస్టర్బ్ చేయను, ఫోన్లు చేసి మెసేజ్ మాత్రమే పెడతాను. తను పాప కూడా స్కూల్ కి పోయింది. స్కూల్ నుంచి వాళ్ళ మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య తీసుకొచ్చిండు, స్టేషనరీ సామాను కొనిచ్చి. అప్పుడు కూడా అమ్మాయి స్కూల్కి వెళ్ళి వచ్చినాక అమ్మ నేను ఇక్కడికి వచ్చిన రామ్నగర్ అని కాల్ చేసింది. సరే తాతయ్య వచ్చిండంటే వచ్చిండు, నేను స్టేషనరీ తీసుకొని వస్తా అంటే సరే బేటా అని చెప్పింది. అదే అమ్మ రొట్టెలు ఎందుకమ్మా అంటే సరే రేపు మంచిగా మనం స్పెషల్ తెప్పించుకొని తిందాం బేటా అని కూడా తను చెప్పిందట పాపతోని. 4 గంటలకి పాపతోని కూడా ఫోన్లో మాట్లాడింది.
ఎవరి మీద అనుమానం?
మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
మేము అనుమానాలు ఏదున్నా అక్కడ పోలీస్ స్టేషన్ లో పెట్టామండి. దయచేసి మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు మేమేం పెట్టినామో అక్కడ మీరు చూసుకోండి దయచేసి.
ఇంకా ఇబ్బంది.